మన జేసీ ఫిల్మ్ ఫ్యాక్టరీ అయితే రెండు మూవీస్ హీరోగా చేయడం అయితే జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లో కూడా అనుభవం ఉందని నేను దందా మూవీ అనేది స్టార్ట్ చేశాను. ఎవరిని తీసుకుందాం, ఎవరిని తీసుకుందాం అనిపించింది. బట్ ఆ క్యారెక్టర్కి అజయ్ అయితే కరెక్ట్గా సెట్ అవుతాడు అని ఒక ట్రయల్ షూట్ పెట్టాను ఇద్దరికని. ట్రయల్ షూట్లు ఇద్దరు అయితే కుమ్మేశారు. అంటే నేను యాక్టింగ్ చేశాను, నాకన్నా నన్నే వీళ్ళు పిచ్చెక్కిచ్చారు కాబట్టి నాకు ఇలాంటి టీమే కావాలి. ఎందుకంటే నేను పరిగెడతాను, అసలు ఆగను. 7 days continue to 7 days కాదు, ఇదైతే 5 డేస్ ఒక నైట్ సాంగ్. 5 డేస్ అయితే మరి ఇద్దరు చాలా హార్డ్ వర్క్ చేశారు. ఇద్దరితో పాటు ఇంకా ప్రసాద్ గారు, కృష్ణ, ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ అయితే నాతో పాటు ఎక్కడ ఆగలేదు, ఎప్పుడు నాతోనే ఉన్నారు. ఎందుకంటే సినిమా మీద ఇంట్రెస్ట్, పిచ్చి ప్యాషన్ ఉన్న వాళ్ళు మాత్రం నేనైతే తీసుకుంటా. మనీ మీద వచ్చి నేను సెలబ్రేట్ అవుదాం అన్నామని నేనైతే ఎవరిని తీసుకోను. ఎందుకంటే అటువంటి టీం నాకు వద్దు. సినిమా మీద కష్టపడి సినిమా అంటే ఇంకా నలుగురికి అవకాశాలు ఇవ్వాలన్న వాళ్ళని తీసుకుంటాను. ఎందుకంటే మనతో పాటు 10 మంది పైకి తీసుకురావాలని మా అన్నయ్య ఎప్పుడు చెప్తూ ఉంటాను నాకు. అలాగే సూర్యాన్న కూడా ఎప్పుడు అదే చెప్తూ ఉంటాను నాకు, ఎప్పుడు కలిసినా సరే, నువ్వు చెయ్యి, చేయించు, ప్రయత్నం చేయి, గెలిపిస్తావు, అంతే. ఈ నాలుగు నేను పాటిస్తాను. మూవీ అయితే నేను ఇంకా చాలా మంది మూవీ పోస్ట్ ప్రొడక్షన్ అయితే ఇప్పుడు జరుగుతూ ఉంది, ఆల్మోస్ట్ డన్, కంప్లీట్ అవుతుంది. మన రెండు మూవీస్ని అయితే ఎలా ఎంకరేజ్ చేశారో ఇంకా మా ప్రొడక్షన్లో వచ్చి ఇంకా 4 మూవీస్ ఉన్నాయి, దీంతో కలిపి 5 మూవీస్ ఉన్నాయి. అన్ని మూవీస్ని ఎంకరేజ్ చేయండి. Thank you so much. మన జేసీ ఫిల్మ్ ఫ్యాక్టరీ అయితే రెండు మూవీస్ హీరోగా చేయడం అయితే జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లో కూడా అనుభవం ఉందని నేను దందా మూవీ అనేది స్టార్ట్ చేశాను. ఎవరిని తీసుకుందాం, ఎవరిని తీసుకుందాం అనిపించింది. బట్ ఆ క్యారెక్టర్కి అజయ్ అయితే కరెక్ట్గా సెట్ అవుతాడు అని ఒక ట్రయల్ షూట్ పెట్టాను ఇద్దరికని. ట్రయల్ షూట్లు ఇద్దరు అయితే కుమ్మేశారు. అంటే నేను యాక్టింగ్ చేశాను, నాకన్నా నన్నే వీళ్ళు పిచ్చెక్కిచ్చారు కాబట్టి నాకు ఇలాంటి టీమే కావాలి. ఎందుకంటే నేను పరిగెడతాను, అసలు ఆగను. 7 days continue to 7 days కాదు, ఇదైతే 5 డేస్ ఒక నైట్ సాంగ్. 5 డేస్ అయితే మరి ఇద్దరు చాలా హార్డ్ వర్క్ చేశారు. ఇద్దరితో పాటు ఇంకా ప్రసాద్ గారు, కృష్ణ, ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ అయితే నాతో పాటు ఎక్కడ ఆగలేదు, ఎప్పుడు నాతోనే ఉన్నారు. ఎందుకంటే సినిమా మీద ఇంట్రెస్ట్, పిచ్చి ప్యాషన్ ఉన్న వాళ్ళు మాత్రం నేనైతే తీసుకుంటా. మనీ మీద వచ్చి నేను సెలబ్రేట్ అవుదాం అన్నామని నేనైతే ఎవరిని తీసుకోను. ఎందుకంటే అటువంటి టీం నాకు వద్దు. సినిమా మీద కష్టపడి సినిమా అంటే ఇంకా నలుగురికి అవకాశాలు ఇవ్వాలన్న వాళ్ళని తీసుకుంటాను. ఎందుకంటే మనతో పాటు 10 మంది పైకి తీసుకురావాలని మా అన్నయ్య ఎప్పుడు చెప్తూ ఉంటాను నాకు. అలాగే సూర్యాన్న కూడా ఎప్పుడు అదే చెప్తూ ఉంటాను నాకు, ఎప్పుడు కలిసినా సరే, నువ్వు చెయ్యి, చేయించు, ప్రయత్నం చేయి, గెలిపిస్తావు, అంతే. ఈ నాలుగు నేను పాటిస్తాను. మూవీ అయితే నేను ఇంకా చాలా మంది మూవీ పోస్ట్ ప్రొడక్షన్ అయితే ఇప్పుడు జరుగుతూ ఉంది, ఆల్మోస్ట్ డన్, కంప్లీట్ అవుతుంది. మన రెండు మూవీస్ని అయితే ఎలా ఎంకరేజ్ చేశారో ఇంకా మా ప్రొడక్షన్లో వచ్చి ఇంకా 4 మూవీస్ ఉన్నాయి, దీంతో కలిపి 5 మూవీస్ ఉన్నాయి. అన్ని మూవీస్.